Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. ఏంటండి మీరనేది? భర్త చేతికి కాఫీ ఇస్తూ నవ్వుతూ కూర్చుంది సరోజ. అవును సరోజ, మనం రేపు సమీరాకి ఇష్టమైన పులిహోర, చక్కెర పొంగలి అన్నీ వండి అమ్మాయి దగ్గరికి వెళ్దాం. ఎలా ఉందో ఏంటో మన అమ్మాయి. అవునండి, అసలు ఈ విషయం నేనే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, కానీ ఈలోపే మీరు మాట్లాడారు అంది. ఆ అమ్మాయి రాత్రి కలలో వచ్చింది సరోజ. పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని ఆగాను. నా కూతురికి మన మీద బెంగొచ్చినట్టుంది, అందుకే రాత్రి నా కలలోకి వచ్చింది. కడుపుతో ఉంది కదండి, తనకి మన మీద ఉంటుంది కానీ కానీ బయటికి చెప్పుకోలేదు కదా అని ఇద్దరు మాట్లాడుతుండగానే నరేష్ గారు ఫోన్ రావడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశారు. హలో నరేష్ గారు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు మోహన్. అందరూ బాగున్నాం మోహన్, మీరెలా ఉన్నారు? బాగున్నాం అంటూ మాట్లాడి, చెప్పండి నరేష్ గారు, ఏంటి విషయం? మోహన్, మా చెల్లికి దూరంగా వచ్చి మాట్లాడు అని నరేష్ అనగానే మోహన్కి కంగారుగా వచ్చి, సరోజ కాస్త మంచినీళ్ళు తీసుకొనిరా అని సరోజ లోపలికి వెళ్ళగానే ఫోన్ పట్టుకుని టెర్రస్ పైకి వచ్చారు. ఏమైంది నరేష్ గారు, నాతో ఏమన్నా చెప్పాలా? అవును మోహన్, అది సమీరాకి నిన్న అబార్షన్ అయింది. ఏంటి అంటూ షాక్ అయ్యాడు. అవును మోహన్, ఈ విషయం నైటే చెబుదామనుకున్నాను, కానీ మీరు కంగారు పడతారని చెప్పలేదు అని నరేష్ అనగానే మోహన్ భయపడ్డాడు. అతని కంట్లో సుడులు తిరిగాయి. అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది నరేష్ గారు? అంతా సడన్గా జరిగిపోయింది. ప్రస్తుతం సమీరాని కార్తిక్ని మా దగ్గర ఉంచాం. అమ్మ తీసుకుని రమ్మంటే అక్కడికి పంపించాను. సరే సరే, మేమిప్పుడే బయలుదేరుతున్నాం అని మోహన్ ఫోన్ కట్ చేసి వెంటనే కార్తిక్కి కాల్ చేశాడు. సమీరా పక్కన కూర్చుని దేవి గారితో మాట్లాడుతున్న కార్తిక్ మోహన్ గారి దగ్గర నుంచి ఫోన్ రాగానే విషయం అర్థమై బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య. కార్తిక్, అమ్మాయి ఎలా ఉంది? బాధగా అడిగాడు. బాగానే ఉంది మామయ్య. ఏంటి కార్తిక్, ఇది అబార్షన్ ఎందుకయింది? డాక్టర్ ఫస్ట్లోనే చెప్పారు మామయ్య, బేబీ వీక్గా ఉందని. టైం బాగాలేనప్పుడు మనం ఏం చేయలేం కదా అన్నాడు. అల్లుడు మాటలను బట్టి ఏదో అయిందని అనుకుని, సరే కార్తిక్, ఇప్పుడే వస్తున్నాం. ఇప్పుడెందుకు మామయ్య, మేము రెండు రోజుల్లో వచ్చేస్తాం అన్నాడు. మీరు ఎప్పుడొచ్చినా పర్వాలేదు కార్తిక్, కానీ ఇంత జరిగినా కనీసం ఫోన్ చేసి విషయం చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? బాధగా అడిగారు మోహన్. మీరు ఇలా బాధపడతారని చెప్పలేదు మామయ్య, జాగ్రత్త, రండి మావయ్య, వచ్చాక మాట్లాడుకుందాం అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే మోహన్ ఆలోచిస్తూనే కిందికొచ్చాడు. ఏంటండి మంచినీళ్ళు అడిగి ఎక్కడికి వెళ్ళారు? మీ గురించి ఇల్లంతా వెతుకుతూ ఉంటే. ఏం లేదు, ముందు నువ్వు ఇంటికి తాళాలు వేయి, సమీరా దగ్గరికి వెళ్దాం. ఏంటండి ఏమైంది? ఏం కాలేదు, అమ్మాయి మనల్ని చూడాలంటుంది, బట్టలు మార్చుకో, రెడీ అవ్వు. అవునా, అయితే ఒక గంట ఆగి బయలుదేరదామా? సమీరాకి ఇష్టమైన బిర్యానీ చేస్తాను అంది. ఇప్పుడు ఏమీ వద్దు సరోజ, పద వెళ్దాం అని మోహన్ హడావిడి చేయడంతో సరోజ వెంటనే ఫ్రెష్ అయి రెడీ అయి సమీరాకి ఇష్టమైన కజ్జికాయలు బాక్సులో సర్దుతూ, ఏంటో ఈయన సడన్గా వెళ్దామంటున్నారు, ముందే చెబితే అన్నీ వండుకునేదాన్ని, ఇంతకు ముందే కదా పొద్దున్నే వెళ్దామన్నారు, అంతలోనే ఏమైంది అనుకుని అన్నీ ప్యాక్ చేసుకుని ఇద్దరు బండి మీద బయలుదేరారు.
ఎవరండి ఫోన్ చేశారు? లోపలికొస్తున్న కార్తీక్ని అడిగింది. ఎవరు కాదు, ఆఫీస్ నుంచి కాలు అని ఆమె పక్కన కూర్చున్నాడు. అమ్మ వాళ్ళు వస్తున్నట్టు సమీరాకి చెప్పలేదు, బాధపడుతుందని. సమీరా, ఏంటి నానమ్మ? ఈ పువ్వులన్నీ మాల కట్టు, మన చెట్టువే విరజాజులు అన్నీ అని చెప్పి వంటగదికెళ్ళింది. సమీరా పువ్వులు మాల కట్టే పనిలో ఉంది. అమ్మమ్మ కాస్త మంచినీళ్ళివ్వు అంటూ కిచెన్ రూమ్కి వచ్చాడు కార్తీక్. తాగు నాన్న, కాఫీ పెట్టనా? నీ చిక్కటి కాఫీ ఎవరు వద్దంటారమ్మమ్మ, పెట్టు, నేను మా మా ఆవిడ తాగి పెడతాం అంటూ కిచెన్ గట్టుపై కూర్చున్నాడు. ఏంటమ్మా ఇంత చేసినా నీకు కోపం రాలేదా? కావాలని అడిగింది దేవి. ఎందుకు రాదమ్మమ్మ, అమ్మ ప్లేస్లో ఎవరైనా ఉంటే బుద్ధి చెప్పేవాడిని, కానీ కన్న తల్లి కదా, అందుకే ఏమీ మాట్లాడలేకపోయాను అన్నాడు. ఎందుకురా అక్కడ ఉండడం నాన్న, ఫ్లాట్ కొంటానంటున్నారు కదా, సమీరాని తీసుకుని అక్కడికి వెళ్ళు అని అంతలోనే ఏదో ఆలోచన వచ్చిందనలా. నాన్న నేను ఒక సలహా ఇవ్వనా? ఏంటమ్మమ్మ? నీకు ఆఫీస్ ఎలానో ఇక్కడ నుంచి దగ్గరే కదరా, అదేదో నువ్వు సమీరా ఇక్కడ ఉండి ఇక్కడే ఉండిపోండ్రా, సమీరాకి ఎలానో తోడుగా నేనుంటాను కదా నాన్న, ఫ్లాట్ కొనడం ఎందుకు, ఆ డబ్బులు ఏవో జాగ్రత్తగా దాచుకో, ఏమంటావు? వద్దమ్మమ్మ, ఇక్కడైనా ఎన్ని రోజులని ఉంటాం. అమ్మ అమ్మ అక్క అస్సలు ఊరుకోరు, ముందుగా అక్కొచ్చి ఇది అమ్మమ్మ ఇల్లు ఎందుకో ఇందులో నాకు కూడా వాటా ఉందని గొడవ చేస్తుంది. దూరంగా ఉన్నా ప్రశాంతంగా ఉంటాను, అక్కర్లేని గొడవలు ఎందుకమ్మమ్మ. ఇప్పుడు సమీరా వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారు. అవునా, బయలుదేరారా? హా అమ్మమ్మ, ఇప్పుడు వాళ్ళకి ఏమని సమాధానం చెప్పనమ్మమ్మ, అమ్మ చేసిన పనికి ఈ రోజున వాళ్ళ ముందు నేను తలదించుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు మాత్రం ఏం చేస్తావురా, మంచిగా ఆలోచించావు, కానీ అమ్మ అలా చేస్తుందని ఎవరూ అనుకోలేదు కదా. నువ్వేం బాధపడకు, నీ భార్యని ఇకపై జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వంట చేయడం మొదలుపెట్టింది. సమీరా వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారని మటన్ కర్రీ వండి బిర్యానీ చేసి సమీరాకి బెండకాయ ఓపిడు ధనియాల పొడి చేసింది. అన్నీ చేసుకొని హాల్లోకి వచ్చింది. టైం అప్పటికే ఏడు. సమీరా మాల కట్టిన పువ్వులన్నీ జడలో పెట్టుకుని బయటికి చూసింది. బైక్ పార్క్ చేసి లోపలికి వస్తున్నారు మోహన్, సరోజ. తల్లిదండ్రుల్ని చూడగానే సమీరాకి ఏడుపు ఆగలేదు, కానీ మౌనంగా పైకి లేచి నవ్వుతూ తల్లిని హత్తుకుంది. ఎలా ఉన్నావమ్మా, ఎలా ఉన్నారు నాన్న అంది. బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు, కూర్చో అని ముగ్గురు హాల్లో కూర్చున్నారు. దేవి గారు గబగబా జ్యూస్ తెచ్చిచ్చారు. ఎలా ఉన్నారమ్మా అని ఇద్దరు దేవి గారిని పలకరించారు. బాగున్నాం తల్లి, మీరెలా ఉన్నారు? బాగున్నామమ్మా. తల్లి ఎలా ఉంటుంది నీకు, వాంతులు ఎక్కువ అవుతున్నాయా? నీకు ఇష్టమైన కజ్జికాయలు తెచ్చాను, అంతేకాదు బొబ్బట్లు కూడా చేశాను, తిను అంటూ హడావిడిగా బ్యాగ్ ఓపెన్ చేస్తున్న భార్య చేతిని పట్టుకున్నాడు. అప్పటికే సమీర కంట్లో నీళ్లు. కార్తీక్ అక్కడే కూర్చుని తనలో తాను బాధపడుతున్నాడు. సరోజ, ఏంటి ఇప్పుడు ఇవన్నీ, ఏమైందండి అని ఆలోచిస్తూ సమీర కేసు చూసింది. ముఖానికి పసుపు, కాళ్ళకి చెప్పులు చూసి అనుమానం వచ్చింది. ఏంటిరా పసుపు, ఆ కాళ్ళకి చెప్పులు, అసలు ఏమైంది?
అది అత్తమ్మ అని కార్తిక్ మాట్లాడుతుంటే సమీరా వెంటనే కార్తిక్ చేతిని పట్టుకుని, అమ్మా ఏం లేదు, నాకు డేట్ వచ్చేసింది అని తలదించుకుని చెప్పింది. ఏంటి? అవునమ్మా అని తల్లి వైపు చూసింది. అప్పటికే సరోజ గారి ముఖం మారిపోయింది. సంతోషం తాలూకు చిరునవ్వు ముఖంలో లేదు. డేట్ రావటం ఏంటమ్మా, అసలు ఏం జరిగింది? ప్రెగ్నెంట్ కదా నువ్వు, నీకెందుకు డేట్ వస్తుంది? అది అమ్మా, నాకు వచ్చింది ప్రెగ్నెన్సీ కాదమ్మా, ముత్యాల గర్భం, గర్భిణి, అందుకే అలా అంటూ చెప్పలేక తలదించుకుంది. సడన్గా బ్లీడింగ్ అయిందమ్మా, ఇంకా తప్పక అబార్షన్ చేశారు అని తల్లిదండ్రులకి అబద్ధం చెప్పింది. అంతా విన్న దేవి కార్తిక్ గారు సమీర వైపు బాధగా చూసి మనసులోనే ఆమె అత్తింటికి ఇస్తున్న గౌరవం చూసి విస్తుపోయారు. చిచి, నా కూతురికి బంగారం లాంటి కోడలు దొరికింది, అయినా దీనికి ఎందుకు మనసు బుద్ధి చెడిందో కొడుకుని కోడల్ని దూరం చేసుకుంటుంది. ఈ రోజుల్లో అందంగా బ్రతుకుదామన్నా వాళ్ళకి మనశ్శాంతి బతుకు ఉండదు, ఏం చేస్తాం అనుకుని తనలోని తాను బాధపడింది. సరోజ చిన్నపిల్లలాగా కూతుర్ని పట్టుకుని ఏడ్చింది. ఎందుకమ్మా ఏడుస్తావు, ఒక్కోసారి అలానే జరుగుతూ ఉంటాయి, ఏడవకమ్మా అని సరోజాని ఓదార్చింది. కూతురు నీళ్లు పోసుకుందని చాలా ఆనందపడ్డాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదమ్మా. సమీరాని ఇంటికి తీసుకుని వెళ్తానమ్మా అని దేవి గారిని అడిగింది. నీ కూతుర్ని నేను చూసుకోలేనా నవ్వుతూ అంది దేవి. నా ఉద్దేశం అది కాదమ్మా, తల్లిగా నాకు ఉంటుంది కదా, అందుకే అడుగుతున్నాను. నాకు తెలుసు సరోజ, పొద్దున్నే తీసుకుని వెళ్దు, ముందు మీరు చేతులు కడుక్కోండి, భోజనం చేద్దురు. ఇప్పుడు ఏమీ వద్దమ్మా, ఆకలిగా లేదు. మోహన్ సరోజ ఇద్దరు ఒకేసారి అన్నారు. ఏంటి ఇద్దరు ఆకలి లేదంటున్నారు, తినకపోతే ఎలా? రే కార్తిక్, మీ మామయ్య అత్తమ్మని టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళు, భోజనం పైకే తెస్తాను అంది దేవి. అమ్మా మీకెందుకమ్మా శ్రమ, శ్రమ ఏమీ కాదు, అందరం కూర్చొని భోజనం చేద్దాం అన్నారు. సరోజ కూతురు చేతిని పట్టుకుని పైకి తీసుకొచ్చి చాపపై కూర్చుని, ఇంత జరిగినా ఎందుకమ్మా ఒక్క మాటైనా చెప్పలేదు అంది. మీరు బాధపడతారని చెప్పలేదమ్మా, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. పోనీలే తల్లి, జరిగింది ఏదో జరిగింది, ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉండు అని కూతురు తల నిమురుతూ, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అల్లుడు గారు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, ఏమన్నా జరిగిందా ఏంటి, లేదంటే సమీర అబద్ధం చెబుతుందా అనుకుని తనలోని తాను ఆలోచనలో మునిగింది. దేవిగారు అందరికీ భోజనం వడ్డించారు. బాధని లోలోపలే దాచుకుంటూ దేవిగారు మాటలు వింటూ అందరూ భోజనం చేశారు. సమీర సరోజ గారి ఒడిలో పడుకుంది. చాలా thanks అమ్మా, నా కూతుర్ని మీరు చాలా చూసుకుంటున్నారు. Thanks ఎందుకు తల్లి, నేనేమన్నా బయటదాన్నా ఏంటి, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అంది. ఏం చేయనమ్మా, నా కూతురు కడుపుతో ఉందని చుట్టూ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి ఎంతగానో ఆనందించాను, కానీ ఈలోపే ఎవరి దిష్టి తగిలిందో ఏంటో ఇలా అయింది. ఏం చేస్తాం, కొన్నిసార్లు మనుషుల గోల తగులుతుంది, అందుకే ఐదవ నెల వచ్చే వరకు కడుపుతో ఉందన్న విషయం ఎవరికీ చెప్పకూడదు కూతుర్ని తలుచుకుని అంది దేవి. అదైతే నిజమే అమ్మా, మీరన్నట్టు ఎవరి దిష్టో గోల తగిలి తగిలి ఉంటుంది, అందుకే నా కూతురికి ఇలా జరిగింది అని తన ఒడిలో పడుకున్న సమీర తల నిమురుతూ అంది. దేవిగారు తనలోని తాను బాధపడ్డారు. సుమిత్ర అసలు ఎందుకు ఇలా మారిపోయిందో ఆవిడకి అర్థం కావడం లేదు. కొన్ని జీవితాలు అంతే అనుకున్నారు.
బయట వాకిట్లో మంచంపై కూర్చునున్నారు మోహన్, కార్తిక్. అసలేం జరిగింది అల్లుడు? చూస్తుంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది. ఈ టైంలో మీరు ఉండాల్సింది ఇంట్లో కానీ అమ్మమ్మ వాళ్ళింట్లో అన్నారని నాన్న చెప్పినప్పుడే అర్థమైంది ఏదో జరిగిందని. అసలేం జరిగింది అల్లుడు? సమీరా చెబుతుంది. అయితే నాకు నమ్మాలని అనిపించడం లేదు. నువ్వైనా నా దగ్గర నిజం చెబుతావా అన్నాడు. మీ దగ్గర నేనెందుకు నిజం చెప్పను మావయ్య అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న మోహన్ ఏమీ మాట్లాడలేదు. లోలోపలే సుమిత్ర బుద్ధి తెలిసి కోపం తెచ్చుకున్నారు కానీ పైకి మాత్రం నార్మల్గానే ఉన్నారు. ఎంత కాదన్నా సమీరా ఇప్పుడు ఒక ఇంటి కోడలని ఆలోచించి ఏం మాట్లాడలేదు. అందుకే మావయ్య ఇలా జరిగింది. ఆఫీస్ మారాను, ఫ్లాట్ కొనుక్కుంటున్నాను, ఈ వారం ఇల్లు షిఫ్ట్ అవుతాను. అప్పటి వరకు సమీరాని మీ దగ్గరే ఉంచండి. ఒంటరిగా తనని వదిలేసి ఆఫీస్కి ఏమి వెళ్ళను. ఒక్కరితే కూర్చుని ఏడుస్తూ జరిగింది తలుచుకొని బాధపడుతుంది మామయ్య. సరే అల్లుడు, ఎంత కాదన్నా వాళ్ళు నీ తల్లిదండ్రులు. ఆ విషయం గుర్తుపెట్టుకుని మాటలు జాగ్రత్తగా మాట్లాడు. మీలో మీకే గొడవలు ఎందుకు? ఉన్నది నలుగురు, అత్తా కోడలు అన్నాక గొడవ గొడవలు మామూలే. మనం అందరూ ఎవ్వరం తరపున మాట్లాడలేం. అవును మావయ్య, కానీ అమ్మ ఎందుకు సడన్గా మారిందో నాకు అర్థం కావడం లేదు. వయసు వచ్చే కొద్దీ కొందరి మనస్తత్వాలు అంతే, అలానే మారతాయి. ఫ్లాట్ ఏమీ కొనుక్కోకలడు. మావయ్య, నువ్వు వర్క్ చేస్తున్నది ఆఫీస్ ఎక్కడా, ఏ బ్రాంచ్ అని అన్ని వివరాలు అడిగి తెలుసుకుని వెంటనే తనకి తెలిసిన సేటుకి కాల్ చేశారు. నమస్తే సేటు, ఎలా ఉన్నావు? బిజినెస్ ఎలా రన్ అవుతుంది? నవ్వుతూ అడిగాడు మోహన్. బాగున్నా మోహన్, ఆ దేవుడి దయ వల్ల బిజినెస్ బాగానే నడుస్తుంది. అపార్ట్మెంట్ దగ్గర ఉన్నారు, వర్క్ జరుగుతుంది. మోహన్, ఏంటి విషయం? ఏం లేదు, నాకు ఒక ఫ్లాట్ కావాలి. ఎలా ఇస్తున్నావు రేటు? నీకు తెలిసిందే కదా మోహన్, అయినా ఫ్లాట్ ఎందుకు నీకు? ఇల్లు పొలాలు అన్నీ ఉన్నాయి కదా. ఉన్నాయి సేటు, మా అల్లుడికి జాబ్ వచ్చింది. నువ్వు ఉంటున్న ఊరిలోనే ఫ్లాటు సేలింగ్లో ఉంటే చెప్పు, రేపొచ్చి చూసుకొని డబ్బులు ఇస్తాను అని సేటుతో పావు గంట మాట్లాడి ఫోన్ కట్ చేసి, కార్తీక్, ఏంటి మావయ్య? నాన్నగారు ఇచ్చిన సైట్ పేపర్స్ అవన్నీ జాగ్రత్తగా దాచేయి. నువ్వేమి ఫ్లాట్ కొనకు, పుట్టే పిల్లలకి ఆ స్థలాలు ఉంటాయి. మావయ్య, అది కాదు మావయ్య. నాకు తెలుసు కార్తీక్, కానీ నేను మాత్రం ఎందుకున్నాను చెప్పు? మీకు అండగా ఉండడానికే కదా. ఈ విషయంలో నువ్వేమీ అడ్డు చెప్పకు. రేపొద్దున ఇద్దరం వెళ్ళి నచ్చిన ఫ్లాట్ చేసుకుని మనీ పే చేసేద్దాం. వెంట వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. డబ్బు గురించి నువ్వేం ఆలోచించుకు, అదంతా నేను చూసుకుంటాను అన్నారు మోహన్. క్షమించండి మామయ్య, డబ్బుల విషయం మీరేమీ నెత్తిన పెట్టుకోకుని, నా దగ్గర ఉన్నాయి. నాకు అంతగా అవసరమైతే అడుగుతాను మామయ్య, ప్లీజ్ నా మాటని కాదనకండి అని చెప్పి చాలాసేపు మోహన్తో మాట్లాడాడు. సరోజ మోహన్ బయట హాల్లో పడుకున్నారు. దేవి గారు బయట వరండాలో కూర్చుని తన ఆలోచనలో తనున్నారు. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి లోపలికెళ్ళి పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం పెందలాన్నే లేచి అందరూ ఫ్రెష్ అయి కాఫీ తాగి కూర్చున్నారు. దేవి గారి మాట చెప్పి కార్తిక్ మోహన్ ఇద్దరు ఫ్లాట్ కోసం ఊరు వెళ్ళి రేటు అవన్నీ ముందుగానే మాట్లాడుకోవడంతో నరేష్ గారు డబ్బులు పట్టుకొని వచ్చారు. మోహన్ గారితో ఉన్నది ఉన్నట్టు జరిగిందంతా చెప్పి బాధపడ్డాడు నరేష్ గారు. మోహన్ ఏం మాట్లాడలేదు. జరిగింది మనం ఏమీ మార్చలేం కదా నరేష్ గారు, వదిలేయండి. ఇంకా మనస్తత్వాలు మారిపోయినప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి.
అని సేటు రావడంతో డబ్బులిచ్చి ముగ్గురు దేవి గారి ఇంటికెళ్లారు. ఏంట్రా నాన్న ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అని నరేష్ని చూడగానే నవ్వుతూ పలకరించి కాఫీ ఇచ్చింది. ఫ్లాట్ కొనడం, రిజిస్ట్రేషన్ చేయడం విషయాలన్నీ అందరికీ చెప్పి కార్తిక్ సమీరాని తీసుకుని లోపలికెళ్ళాడు. ఏంటి కార్తిక్, ఫ్లాట్ ఎందుకు కొన్నావు? చూసావు కదా ఏం జరిగిందో, అందుకే కొనాల్సి వచ్చింది. టిఫిన్ చేసావా? ఆమె తల నిమురుతూ అడిగాడు. లేదు, తింటాను. అమ్మ వాళ్ళు నన్ను తీసుకుని వెళ్తానంటున్నారు. నాకు ఇష్టం లేదు కార్తిక్, నీతో పాటు నేను ఇక్కడే ఉంటాను, ప్లీజ్ వాళ్ళతో మాట్లాడు అంది. చూడు, అమ్మ నాన్నలతో పాటు నువ్వు ఇంటికెళ్ళు. ఫ్లాట్ తీసుకున్నాం కదా, నాన్న పూజారి గారితో మాట్లాడి ఎల్లుండి ఫ్లాట్లో పాలు పొంగించి సామానంతా షిఫ్ట్ చేయించాలి. అంత పని ఉంది. ఈలోపు నేను ఆఫీస్కి వెళ్ళి స్టాఫ్ అందరికీ వర్క్ గురించి చెప్పి ఇంటికి వస్తాను. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నుదుటిన ముద్దు పెడుతూ అన్నాడు. ప్లీజ్ కార్తిక్, నేను ఇక్కడే ఉంటాను అంది. చెబుతున్నాను కదా, నెల రోజులు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, లేదంటే హెల్త్ ఎలా సెట్ అవుతుంది? నేను జాగ్రత్తలు తీసుకుంటాను కార్తిక్, నిన్ను వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని సమీర అనగానే వెంటనే కార్తిక్ ఆమెని హత్తుకుని, నిన్ను పంపించడం నాకు ఇష్టం లేదు సమీరా, కానీ తప్పదు, నాకు నీ ఆరోగ్యం ముఖ్యం అని నచ్చ చెప్పాడు. సమీరాకి ఇష్టం లేకపోయినా బాధగా బట్టలు సర్దుకొని కార్తిక్ దగ్గరకు వచ్చింది. ఇంతేనా నీ నిర్ణయం అంది కార్తిక్ చేతిని పట్టుకుని. నీ గురించే కదా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, ఎందుకు బాధపడతావు అన్నాడు. ఏం లేదు కార్తిక్ అని అతని హత్తుకుని బయటికి వచ్చింది. దేవి గారికి మాట చెప్పి తల్లిదండ్రులతో ఇంటికి బయలుదేరింది. సమీర తనకిష్టం లేకపోయినా తప్పక వెళ్ళింది. సమీర కారు ముందుకు వెళ్ళగానే వెనకాలే మోహన్ కూడా వెళ్ళాడు. సమీర వెళ్ళగానే కార్తిక్ తనను తాను బాధపడ్డాడు. ఏంట్రా డల్లుగా అన్నావు అంటూ కొడుకు పక్కన కూర్చున్నాడు నరేష్. ఏం లేదు నాన్న. ఎందుకు లేదు? నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏదో ఉందని. సమీర వెళ్ళటం నీకు ఇష్టం లేదు కదా. మనవడి చేతికి కాఫీ కప్పిచ్చి నిమ్మరసంతో చేసిన పులిహోర నరేష్కిచ్చింది. ఏం చేయడామమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో తనని ఇంట్లో ఎలా ఉంచను అమ్మా? అమ్మ గురించి తెలిసిందే కదా. మీ అమ్మతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు. అల్లుడు ముందు తిను, నువ్వేం బాధపడకు. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే కదా, ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? ఏం చేయనత్తయ్య, ఈ రోజుల్లో మంచితనానికి చోటు లేదని జరిగిన సంఘటనే గుణపాఠం చెప్పింది. అందరిలా కాదు నా కోడలు, తెల్లవారిందే వాకిట్లో ముగ్గు, ఇంట్లో దీపారాధన, అన్ని పనులు చకచకా చేస్తూ అందరినీ బాగా చూసుకుంటుంది. అంటే అమ్మాయి ఈ కాలంలో దొరకడం చాలా కష్టం. కానీ సుమిత్ర ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావడం లేదు అత్తమ్మ. అర్థం కాకపోవడానికి ఏముంది, సమీర అంటే ఇష్టం లేదని స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఇష్టం ఉంటే కష్టమైనా ఇష్టంగా సర్దుకుని బ్రతికేయచ్చు. ఇష్టం లేని చోట ఎంత ప్రేమ చూపించినా అది నచ్చదు, కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు సుమిత్ర కూతురు మీద ప్రేమ చూపించడంలో తప్పు లేదు. రేపన్న రోజున ఖచ్చితంగా కోడలు విలువ తెలిసే రోజు వస్తుంది.
అదైతే నిజమే అమ్మమ్మ అని తాగిన కప్ కప్ కాఫీ కప్ పక్కన పెట్టి, నాన్న ఆఫీస్కి వెళ్తున్నాను, గృహప్రవేశం గురించి అయితే ఎవరికి చెప్పకు, ముఖ్యంగా అక్కకి. సింపుల్గా అమ్మమ్మ, నువ్వు, నేను, సమీర, అత్తమ్మ, మామయ్య, రవి బావ, వాళ్ళ అమ్మ అంతే. ఒకవేళ వాళ్ళిద్దరినీ పిలిచినా సమీరాని ఏదో ఒకటి అంటారు, అక్కడ మళ్ళీ గొడవ, అందుకే ఇలా చేద్దాం, ఏమంటావు నాన్న? నువ్వు చెప్పినట్టే చేద్దాం, పిలిచి గొడవలు పెట్టుకోవడం కన్నా పిలవకుండా సైలెంట్గా పూజ చేసుకుంటే మంచిది అని కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే నరేష్ గారు దేవి గారితో కాసేపు మాట్లాడి, సరే అత్తమ్మ నేను ఇంటికి వెళ్తాను, నేను నేను వస్తానల్లుడు అంది. ఎందుకత్తమ్మ, మీరు గడ్డి పెట్టినా మీ అమ్మ ఏం మారదు అన్నాడు. ఎందుకు మారదో నేను చూస్తాను పద అల్లుడు అని దేవి గారు అనగాని నరేష్ గారు ఏం మాట్లాడలేదు. అత్తగారిని తీసుకుని ఇంటికెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.